హలో గైస్, అందరికీ నమస్తే. Welcome to Bala Talks. పొద్దున్న నుంచి ఏ న్యూస్ ఛానల్ చూసినా సింగర్ మంగ్లీ న్యూసే నడుస్తుంది. మంగ్లీ బర్త్డే పార్టీలో గంజాయి దొరికిందంట, డ్రగ్స్ దొరికిందంట, 9 మందికి పాజిటివ్ వచ్చిందంట అని ప్రతి న్యూస్ ఛానల్లో చాలా వరకు ఈ న్యూస్ని కవర్ చేశారు. సో ఇప్పుడు మనము ఈ న్యూస్ ఛానల్స్ చేసిన అలిగేషన్లో ఎంత నిజం ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. అలాగే రిసార్ట్లలో బర్త్డే పార్టీలు చేసుకుంటే మందు తాగడానికి పర్మిషన్ ఎక్కడ తీసుకోవాలి, అసలు పార్టీ ఇచ్చేవాళ్ళు పర్మిషన్ తీసుకోవాలా లేదంటే ఆ రిసార్ట్ మేనేజ్మెంటే పర్మిషన్ తీసుకోవాలా అనే దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అండ్ ఈ మంగ్లీ కేసులో నిజమైన కల్ప్రిట్ ఎవరో అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. జూన్ 10 మంగ్లీ బర్త్డే. ఆమె తన బర్త్డేని తన స్నేహితులు మరియు ఫ్యామిలీ మెంబర్స్లో త్రిపుర రిసార్ట్స్లో జరుపుకుంది. ఈ త్రిపుర రిసార్ట్స్ చెవెళ్ళ పరిధిలో ఉంది, రాజేంద్ర నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. సో బర్త్డే సెలబ్రేషన్స్ కాబట్టి మామూలుగానే మందు ఉంటుంది. అయితే ఇక్కడ మంగ్లీ చేసిన తప్పు ఏంటంటే పబ్లిక్ ప్లేస్లో కానీ కమర్షియల్ ప్లేస్లలో కానీ బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకుంటుంటే ఒకవేళ అందులో లిక్కర్ కన్జ్యూమ్ చేస్తుంటే పోలీసులతో తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలి. మంగ్లీ ఆ పర్మిషన్ తీసుకోలేదు. అండ్ ఇంకొకటి, ఈ పార్టీ జరిగేటప్పుడు పెద్ద పెద్ద సౌండ్లతో డీజేని కూడా ప్లే చేశారు. సో ఇక్కడ లిక్కర్ సర్వ్ చేయడానికి కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాలి, అలాగే డీజేని పెట్టడానికి కూడా పర్మిషన్ తీసుకోవాలి. సో ఈ రెండు తప్పులు మంగ్లీ తన బర్త్డే పార్టీ చేసుకునేటప్పుడు చేసింది. ఎప్పుడైనా ఇలా నాన్ పర్మిషన్స్తో ప్రోగ్రామ్ చేసుకుంటే పోలీసులు తప్పనిసరిగా డ్రగ్స్ సంబంధించిన పరీక్షలు చేస్తారు. అండ్ ఈ మంగ్లీ బర్త్డే పార్టీలో ఓ పర్సన్ అయితే గంజాయి తీసుకున్నట్టు పోలీసులు గుర్తించారు. కానీ ఆ గంజాయి ఇక్కడే తీసుకున్నారా లేదా అనేది పోలీసులు ఇంకా నిర్ధారించలేదు. మనం ఇక్కడ ఇంకో విషయం గుర్తించాల్సింది ఏంటంటే, ఒక న్యూస్ ఛానల్కి రాజేంద్ర నగర్ డీసీపీ గారు మాట్లాడుతూ మంగ్లీ బర్త్డే పార్టీలో లిక్కర్ మాత్రమే ఉంది కానీ డ్రగ్స్ లేవు అని తను ఒక న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. కానీ కొన్ని న్యూస్ ఛానల్స్ అతికిపోయి తమ టీఆర్పీలను పెంచుకోవడానికి ఎలా రాస్తున్నాయంటే, మంగ్లీ బర్త్డే పార్టీలో గంజాయి, డ్రగ్స్ కేసులో మంగ్లీ. ఇంకో న్యూస్ ఛానల్ అయితే ఇంకా ముందుకు పోయి మంగ్లీ బర్త్డే పార్టీలో డ్రగ్స్ కలకలం, 9 మందికి పాజిటివ్. అరే ఏంద్రా నాయన మీరు. పోలీసులు అయితే క్లియర్గా ఒక వ్యక్తి మాత్రమే డ్రగ్ పాజిటివ్గా ఉన్నాడు, అతన్ని అదుపులోకి తీసుకున్నామని క్లియర్గా చెప్పారు. కానీ ఈ న్యూస్ ఛానల్స్ ఏం చేస్తున్నాయి, 9 మంది డ్రగ్ పాజిటివ్గా ఉన్నారు అంటే ఆ పార్టీలో గంజాయి, డ్రగ్స్, మద్యం విచ్చలవిడిగా తాగుతున్నారు. అసలు ఆ పార్టీకి మంగ్లీ వాళ్ళ పేరెంట్స్ అండ్ మంగ్లీ వాళ్ళ ఫ్రెండ్స్ హాజరైనట్టు సమాచారం. అంటే పేరెంట్స్ ఉన్నప్పుడు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటారా? అంటే మందు తాగడం అనేది తెలంగాణలో కామన్. ఖాళీగా టైంపాస్ కాకుంటే ఏం చేస్తారంటే కాటన్లు కాటన్లు మందు తాగి పడేసేటోళ్ళు ఉన్నారు తెలంగాణలో. అది బర్త్డే పార్టీ జరుగుతుంది, ఆ పార్టీలో మందు తాగడం అనేది కామన్. కాకపోతే మంగ్లీ చేసిన తప్పు ఏంటంటే పర్మిషన్ తీసుకోకపోవడం. ఆ పర్మిషన్ తీసుకోకపోవడం ఎందుకు అంటే ఆమెకు తెలియకపోవడం. అంటే ఇక్కడ మనం ఏం ఆలోచించాలంటే పర్మిషన్ తీసుకోకపోవడం మంగ్లీ తప్ప, లేదు పర్మిషన్ తీసుకోవాలి అంటే ఒక పబ్లిక్ ప్లేస్లో, రిసార్ట్ అనేది పబ్లిక్ ప్లేస్, చాలామంది రిసార్ట్కి వెళ్తుంటారు సేద తీరడానికో లేకపోతే హాయిగా గడపడానికో వెళ్తుంటారు. అది ఒక పబ్లిక్ ప్లేస్. అట్లాంటి ప్లేస్లలో మందు తాగడం అనేది కంపల్సరీ పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఆ రిసార్ట్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో, రిసార్ట్ మేనేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ మందు తాగాలంటే పర్మిషన్ తీసుకోవాలి అని వాళ్ళు వీళ్ళని హెచ్చరించాలి. ఒకవేళ పర్మిషన్ తీసుకోకపోతే మేము ఈ రిసార్ట్లో మీకు పార్టీ చేసుకోవడానికి ప్లేస్ ఇవ్వమని చెప్పాలి. అప్పుడు ఎవరైతే పార్టీ చేసుకుంటున్నారో వాళ్ళు కంపల్సరీ పర్మిషన్ అయినా తీసుకుంటారు, లేకపోతే అక్కడ పార్టీ అయినా చేసుకోరు. సో ఇక్కడ కల్ప్రిట్ ఎవరంటే బర్త్డే పార్టీ చేసుకునేటప్పుడు ఒకవేళ మద్యం తాగితే తప్పనిసరిగా పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పలేకపోయినా ఆ రిసార్ట్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే పెద్ద కల్ప్రిట్. అరే ఇక్కడ రాజేంద్ర నగర్ డీజీపీ గారే చెప్తున్నారు ఏంది అంటే Mangli బర్త్డే పార్టీలో ఎటువంటి డ్రగ్స్ కానీ లేకపోతే గంజాయి కానీ దొరకలేదు, కేవలం అది లిక్కర్ పార్టీ మాత్రమే అని అతడే చెప్పాడు. అండ్ ఆ లిక్కర్ పార్టీకి వీళ్ళు పర్మిషన్ తీసుకోలేదు కాబట్టి ఆ పర్మిషన్ తీసుకోనందుకు ఈ పార్టీ నిర్వహించిన ఆ రిసార్ట్ ఓనర్ పైన, ఈ పార్టీని ఆర్గనైజ్ చేసుకున్న మంగ్లీ పైన కేసులు పెట్టారు అని పోలీసులే చెప్తున్నారు. సో ఆమె మీడియా ముందుకు వచ్చింది, ఒక వీడియో పెట్టింది, నాకు నిజంగా అవగాహన లేదు, ఒకవేళ అవగాహన ఉంటే తప్పనిసరిగా నేను పర్మిషన్ తీసుకునేదాన్ని అని చెప్తుంది. నేను పార్టీ చేసుకోనని చెప్పట్లేదు, పార్టీ చేసుకుంటా కానీ తప్పనిసరిగా పర్మిషన్ తీసుకునేదాన్ని అని చెప్తుంది క్లియర్గా. అంతే కదా. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నది ఫ్యామిలీ మెంబర్సు, తర్వాత ఫ్రెండ్స్, కాబట్టి పర్మిషన్ తీసుకుంటుండే. ఇంత పెద్ద పార్టీ చేసుకుంటే పర్మిషన్ తీసుకోవడానికి ప్రాబ్లం ఉండదు. పొద్దున్నుంచి టీవీల్లో పెద్ద బ్రేకింగ్ న్యూస్లు, యూట్యూబ్లో పెద్ద హాట్ టాపిక్ ఇది. తనేదో తను పని చేసుకుంటూ పాటలు పాడుకుంటూ ఎదిగింది, మంచి పేరు తెచ్చుకున్నది. అలా బతకనిద్దాం తన్ని. ఎవరు తప్పులు చేయరా? తప్పులు చేసిన వాళ్ళు అందరూ శిక్షించబడ్డరా ఇంతకుముందు? సేమ్ ఇట్లనే ఏపీకి చెందిన ఒక పార్టీ కోసం పాట పాడిందని సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆమెని ఆల్మోస్ట్ వెలివేసినంత పని చేసారు. సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు మంగ్లీకి పాటలు చాలా తగ్గిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఈ బ్లేము, అరకొర అవకాశాలు వస్తున్నాయి. ఆ అరకొర అవకాశాలను కూడా మనం ఏం చేస్తున్నాము, యూట్యూబ్ ఛానల్స్, ఈ న్యూస్ ఛానల్స్ చిన్న విషయాన్ని పెద్దగా చేసేసి బ్రేకింగ్ న్యూస్లు వేసేసి, అంటే జనాలందరికీ ఆమె మీద నెగిటివ్ని స్ప్రెడ్ చేస్తూ ఏదో ఎవ్వరు తప్పు చేయలేరు ప్రపంచంలో, ఎవ్వరు మందు పార్టీ పెట్టలేదు, కేవలం మంగ్లీ ఒకటే మందు పార్టీ పెట్టింది, మంగ్లీ మందు పార్టీ పెట్టినందుకు ఎంతమందికి అన్యాయం జరిగిందో, మంగ్లీ మందు పార్టీ పెట్టడం వల్ల నీకు నాకు ఏమన్నా అన్యాయం జరిగిందా, నీ జేబులో నుంచి నా జేబులో నుంచి ఒక రూపాయి ఏమన్నా పోయిందా, ఆమె ఏదో ఆమె బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటుంది హ్యాపీగా కుటుంబ సభ్యుల సమక్షంలో, ఫ్రెండ్స్ సమక్షంలో. ఆమె తప్పు చేసింది, పోలీసు వాళ్ళు కేసులు పెట్టిర్రు, అంతే ఆడ జరిగింది. మనమేదో శుద్ధ పుసలం అన్నట్లా, మనమేమో తప్పులే చేయమన్నట్లా. అండ్ అలాగే ఈ పార్టీలో దివి కూడా పాల్గొన్నది. అండ్ దివి పైన కూడా ఎన్ని బ్లేమ్స్ చేస్తున్నారు. ఆమె మంగ్లీ ఫ్రెండ్, మంగ్లీ బర్త్డేకి ఇన్వైట్ చేస్తే ఆమె వెళ్ళింది. మేబీ ఈ జనరేషన్ కాబట్టి మేబీ ఒక సిప్పు తాగిండొచ్చు, దానికి ఆమెను కూడా బ్లేమ్ చేస్తున్నారు. ఆమె మీడియా ముందుకు వచ్చి ఒక వీడియో రిలీజ్ చేయాల్సి వచ్చింది. మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో పార్టీలు జరుగుతాయి, పోలీసులు ఎన్నో పార్టీల మీద రైడ్లు చేస్తారు. రోజులు వచ్చే న్యూస్లే ఇవి. ఇది కూడా ఒక న్యూస్ అంతే, దాన్ని చూసి చూడనట్లు ఇడిచిపెట్టాలి. ఇంకో విషయం ఏంటంటే పోలీసులు రైడ్లు జరిపిన అన్ని న్యూస్లు ఇట్లా లీక్ అవుతాయా? అసలు పార్టీ జరుగుతుంది అని పోలీసుల వరకు వెళ్తాయా? ఏదైనా రాజకీయ నాయకుడు పెద్ద పార్టీ చేస్తే అందులో ఇట్లాంటి విషయాలు జరిగితే ఆ విషయాలు న్యూస్ ఛానల్ దగ్గరకు వస్తాయా? అసలు ఆ విషయాలు బయటికి లీక్ అవుతాయా? వీళ్ళు ఏదో చిన్న సెలబ్రిటీలు కాబట్టి వీళ్ళని ఏమన్నా ఏం బ్లేమ్ చేసినా ఎవడు పట్టించుకోడని వీడియోల మీద వీడియోలు. అస్సలు పెద్ద పెద్ద న్యూస్ ఛానల్లే వాళ్ళ తమ్నైల్స్ చూస్తే నిజంగా చీ అనిపిస్తుంది. ఇంత దిగజారిపోయిన తమ్నైల్స్ పెట్టడం ఏంది? పోలీసులు క్లారిఫై చేసినాక కూడా ఇంకా డ్రగ్స్, గంజాయి అని తమ్నైల్స్ పెడుతున్నారు. దాన్ని పెట్టి ఇలా పక్కల ఈ ఫోటోలు. మీరు వాళ్ళని ఎంత బ్లేమ్ చేస్తున్నారంటే వాళ్ళ కెరియర్లని నాశనం చేస్తున్నారు. ఇది పెద్ద న్యూస్ కాదు బ్రో, వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. సరే కేసు నమోదైంది, పోతారు పోలీసు వాళ్ళు, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ చేస్తారు. అంటే ఈ కేసు ఎట్లా ఉంటుంది, ఏంటి, లీగల్గా ఎట్లా ఫైట్ చేసుకోవాలి చేసుకుంటారు అంతే. దానికి వాళ్ళ కెరియర్కి ముడిపెట్టి మంగ్లీ ఇట్లాంటిదా మంగ్లీ అట్లాంటిదా అనేది మనకు అనవసరం. మనం గ్రో అవ్వాలి బ్రో, మనం గ్రో అవ్వాలి. అసలు న్యూస్ ఛానల్స్ నిజంగా చిన్న చిన్న న్యూస్ని చాలా పెద్దగా చేస్తున్నాయి. చాలా పెద్దగా చేయాల్సిన న్యూస్లని అసలు పట్టించుకుంటలేవు. ఈ మధ్యకాలంలో చాలా కేసులు జరిగినాయి, ఆ కేసులు బయటికే రావు. ఎందుకంటే వెనక వీళ్ళని తొక్కి పడేసే శక్తులు చాలా ఉంటాయి. వీళ్ళేమో పాపం చిన్నోళ్ళు కదా, వీళ్ళు ఎట్లన్నా ఆడుకోవచ్చు. వీళ్ళని చిన్నోళ్ళు, వీళ్ళు ఎదిరించలేరు, వీళ్ళకు ఒక గొంతుక ఉండదు. వాళ్ళు సొంతంగా ఏదో చేసుకొని వాళ్ళు ఎదిగిర్రు. కానీ ఇప్పుడు తొక్కి పడేస్తే ఎట్లా మనం? Mangli version right, Divi version right, వాళ్ళని టార్గెట్ చేసే అవసరం అవకాశం మనకు లేవు. ఇట్లాంటి పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టడం వల్ల కేవలం వాళ్ళ కెరియర్లు నాశనం అయితే తప్పిస్తే నీకు నాకు ఏమీ ఒరగదు. సో ఇదంతా మాట్లాడినందుకు నేను మందు తాగేటోళ్ళని సమర్థిస్తున్నా అనుకుంటే అది నీ పొరపాటే. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా. Take care, bye.